నమస్తే వెల్కమ్ న్యూస్ గనుల భూగర్భ వనరుల మరియు శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రతిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజాతో కలిసి నియోజకవర్గంలో పర్యటించారు ఏలేశ్వరం విచేసిన మంత్రి కొల్లు రవీంద్రకి టీడీపీ నాయకులు బోధరెడ్డి గోపి అలమండ సత్యవతి చలమయ్య మోదీ నారాయణ స్వామి ఘన స్వాగతం పలికారు కాకినాడ జిల్లా ఏలేశ్వరం చైతన్య నగర్ లో సహకారంతో కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన స్వామి దయానంద సరస్వతి సేన ఆశ్రమం నూతన భవనాన్ని మంత్రి కొల్లు రవీంద్ర ఎమ్మెల్యే సత్యప్రభతో కలిసి ప్రారంభించారు స్వామి సైర్యానంద సరస్వతి అధ్యక్షతన స్థల దాతలని బిల్డింగ్ డోనర్స్ ని మంత్రి రవీంద్ర ఎమ్మెల్యే సత్యప్రభ ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని ఇసుక మద్యం ద్వారా కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనాన్ని దోచుకుందని విమర్శించారు వినియోగదారులకు ఉచిత ఇసుక అలాగే అక్టోబర్ ఒకటి నుండి నూతన మద్యం పాలసీ అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం తగు చర్యలు చేపట్టిందన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు మీసాల రాజు వరపులత తమ్మయ్య సింగిలిదేవి సత్యరాజు గొల్లపల్లి బుజ్జి చిక్కాల లక్ష్మణరావు జ్యోతుల పెదబాబు పలివెల శ్రీనివాస్ బస్సా ప్రసాద్ బుద్ద ఈశ్వరరావు యాళ్ల జగదీష్ జిగటాపు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు దయానంద సరస్వతి గారి ఆశ్రమాల్లో భాగంగానంద స్వామి వారు ఆంధ్ర రాష్ట్రంలో బాగా అత్యంత వెనకబడినటువంటి కుటుంబాన్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో హాస్టల్స్ నిర్మిస్తూ దాదాపు దేశం మొత్తం నూట ఒక్క హాస్టల్స్ నిర్మాణం చేశారు ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో కూడా పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు ఆశ్రమాన్ని హాస్టల్స్గా పెట్టి మరి ఈరోజు ఇక్కడ ఏలేశ్వరంలో దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ భవనాన్ని నిర్మాణం చేసుకుని ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు సత్యప్రభ గారు అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు అలాగే దాతలు కూడా ఇక్కడ రావడం జరిగింది ఇవాళ ఏ దేశం వెళ్ళినా ఎక్కడున్నా మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ ఇంకా అక్కడకు స్థాయిలో ఉన్నటువంటి వర్గాలను కూడా పైకి తీసుకోవాలనే ఆశయంతో ముందుకు వచ్చిన దాతలను కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం ఇవాళ రేషన్ బియ్యం కూడా అందరికీ సక్రమంగా అందాలి పథకాలు అందాలనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది స్కిల్ సెన్సెస్ ఒక పక్క మన వృత్తి నైపుణ్యాన్ని కూడా పెంపొందించుకోవడానికి స్కిల్ సెన్సస్ కూడా చేసి మరి ఆ వర్గాల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఆశయంతో స్కిల్ సెన్సెస్ చేస్తున్నారు నిరుద్యోగ యువత గత ప్రభుత్వంలో చాలా యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోయారు వాళ్ళందరి కోసం కూడా ఇవాళ డిఎస్సి కండక్ట్ చేసి దాదాపు పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు తీయటానికి వాళ్ళ ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉంది ఇవాళ చూస్తూ ఉన్నాం గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు ఇప్పటికీ మనకి ఇబ్బందులు కలిగిస్తూనే ఉన్నాయి అన్ని శాఖలు కూడా వాళ్ళు చేసినటువంటి అవినీతి తగ్గుతూ ఉంటే మరి పుట్టలు పుట్టలుగా బయటకు వస్తా ఉన్నాం ఇవాళ అవన్నీ కూడా బయటపడుతున్నాయి భయపడి ఇవాళ ఫైళ్ళు తగలబెడతా ఉన్నాం గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంస్కృతి మనం చూడలే ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులో ఫైళ్ళు తగలబెడతారు ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు తగలబెట్టడం తర్వాత తీసుకెళ్లి బయట ఎక్కడో ఊరు బయట పారేయడం ఇవన్నీ కూడా చూస్తామంటే వాళ్ళ అవినీతి ఎంత కార్యక్రమం జరిగిందో చూస్తాము ఇవాళ శాండ్ కూడా ప్రధానంగా మరి ఇసుక అక్రమ రవాణా చేసుకుని ఏ రకంగా దోచుకున్నారు మైనింగ్లో ఏ రకంగా దోచుకున్నారో మనం చూసాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మేము చూస్తే కావాలని ఉద్దేశపూర్వకంగా క్వారీల్ని హస్తగతం చేసుకున్నారు అక్రమంగా కేసులు పెట్టడం వాళ్ళ మీద డివేట్ చేశారు మీరు అని చెప్పి వందల కోట్లు ఫైన్ దాదాపు ఇప్పటికి మేము చూసాం నాలుగు వేల కేసులు పైన నాలుగు వేల కోట్లు ఫైనల్ లేస్తారు బినామీల పేర్లతో వాళ్ళు ఆక్రమించుకున్నారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఎవరైతే దాంట్లో ఉన్నారో ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతోంది సిబిసిఐడి కూడా అప్పగించడం కూడా జరిగింది ఇన్వెస్టిగేషన్ బుక్ అనేది లోకేష్ గారు రాసిందో లేకపోతే మీరు మేము రాసింది కదా ప్రజలు రాసింది రెడ్ బుక్ అనేది ప్రజలు పడినటువంటి కష్టాలు ఇళ్లలోకి వచ్చి బయటకు